హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదైతే ఊర్లో బొడ్రాయి పండగ రోజు సెకండ్ డే అండి. సెకండ్ డే మార్నింగే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి పొయ్యి మీద అయితే పాలు వేడి చేస్తున్నా ఫస్ట్ అయితే. తర్వాతనైతే ఈరోజు అయితే పోచమ్మకైతే బోనాలు తీస్తారండి. అందుకే ముందైతే బోనం అయితే రెడీ చేస్తున్నా. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. మా వారైతే కొబ్బరికాయ కొడతారని నేను మామూలుగా బెల్లం నైవేద్యం పెట్టి పూజ అయితే ఈ విధంగా చేసిన అండి. చిన్నగానైతే చింత లేకుండా ఇట్లా పూజ గది అయితే చిన్నగా ఉంటాయండి ఇక్కడ ఊర్లో కాబట్టి అత్తమ్మ వరకు అయితే ఇట్లా చిన్నగా ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొట్టిండ్రు. మనం ఏదన్నా పూజలు అంటే ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం మనం ఇంకా ఆచారం కదా. ఇంకా కొబ్బరికాయ ఎక్కడికి వెళ్ళినా మా వారే కొట్టి ఇంకా హారతి అయితే ఇస్తారండి. ఇప్పుడైతే బోనం అయితే రెడీ కావాల్సిందండి. మామూలుగా పోచమ్మ బోనం అంటే పులగం వండుతారు, ఇంకా ఇట్లా స్వీట్ అన్నం కూడా వండుతారండి బెల్లం వేసి. ఇక్కడనైతే బెల్లం వేసి వండడమే ఆచారం అండి పోచమ్మకి. నేనైతే మా ఇంటి దగ్గర అక్కడ చేసేటప్పుడు అయితే మామూలుగా పులగం వండుతాం. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా వండుతారు కదా. ఇక్కడనైతే అత్తమ్మ అయితే ఇలానే చేస్తారట అండి. అందుకే ఇక్కడ బెల్లం వేసి తర్వాత పాలు కూడా పోసిందండి. పాలు పోసేదైతే మిస్ అయిపోయింది. కానీ నేను ఇక్కడ తీసుకొచ్చిన గిన్నె అయితే మీకైతే ఆ రోజు చూపించిన కదా, కొత్తది తీసుకొచ్చిన అని. పోచమ్మ బోనాలు తీస్తున్నారని చెప్పిన వెంటనే నేనైతే ఒక కొత్త గిన్నె అయితే తీసుకున్నా. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఎక్కువ పడిందేమో అనుకున్నా కానీ ఇంకా బాగా వచ్చింది, తక్కువనే వచ్చింది అన్నారు అత్తమ్మ అయితే. ఇంకా ఇంట్లో బోనాలు పూజ అంతా అయిపోయింది. ఇప్పుడైతే ఆడపడుచుకి బట్టలు పెట్టే కార్యక్రమం అవుతుందండి. మనం ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకున్నా, ఏ చిన్న ఫంక్షన్ అయినా ఏదైనా కూడా ఇంటికి ఆడపడుచును పిలిచి మనం బట్టలు పెట్టడం అయితే మన ఆచారం ఉంటుంది కదా. ఊర్లో బొడ్రాయి పండగ చేసుకునే వాళ్ళు, బొడ్రాయిని పెట్టుకునే వాళ్ళు అయితే కంపల్సరీ ఆడపడుచుకి అయితే ఇట్లా బట్టలు అయితే పెడతారు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబం వాళ్ళందరికీ. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా మాకు కూడా పెడతారండి. ఇది ఒక ఆచారం అట, మాకు కూడా తెలియదు కదా. ఇంతకుముందు చేసిన వాళ్ళైతే చెప్తే అట్లనైతే ఫాలో అయ్యి ఇంకా బట్టలు అందరం అయితే తీసుకున్నాం. ఇక్కడనైతే మా వారు ఇంకా వాళ్ళ బావగారికి, చెల్లెకి, అల్లుళ్ళకి అందరికైతే బొట్టు పెట్టి ఇంకా బట్టలు అయితే పెడుతున్నారు. ఇట్లాంటి అప్పుడే కదా మనకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎంతలో పెట్టినా కూడా ఇంటికి ఆడపడుచును పిలిచి బట్టలు పెట్టడం అదొక మనకైతే మంచి సాంప్రదాయంగానైతే ఉంది. ఇంకా ఎన్ని తరాలు ఎన్ని మారినా ఇట్లాంటివి అయితే మారక మనమైతే కంపల్సరిగా చేసుకుంటూనే ఉండాలండి.
ఇదైతే మార్నింగ్ మార్నింగే జరిగిందండి. ఈ బట్టలు పెట్టినాకనే ఆ బట్టలే కట్టుకొని పోచమ్మ దగ్గరికి అయితే ఇంకా బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్ళాలి అని చెప్పారు. కొత్త బట్టలు మామూలుగా కొత్త చీర కట్టుకున్న వాళ్ళైతే అవే కట్టుకొని వచ్చిర్రు. లేదు అనుకున్న వాళ్ళైతే ఈ శారీస్ అయితే మార్చుకొని ఇప్పుడైతే మనం మంగళహారతితోటి బొడ్రాయి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంటి నుండి ఆడపడుచు మంగళహారతి తీసుకొని వెళ్ళడం అయితే ఆచారం అట. ఇక్కడనైతే బట్టలు పెట్టే కార్యక్రమం అయితే అయిపోయింది. ఇంకా తర్వాతనైతే మా అమ్మ వాళ్ళు అయితే నాకు పెడతారండి. నాకు, మా వారికి, మా పాపకి, మా అత్తమ్మకి, ఇంకా మా అందరికి కూడా బట్టలు అయితే తీసుకొచ్చింది. అంతే కదండి, ఎంత చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆడపడుచుకి మనమైతే నమస్కారం చేయాలి. ఇంకా వాళ్ళ దీవెన అయితే మనకు ఉంటేనే కదా మన పుట్టిల్లు మంచిగా ఉంటుందని వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటారు. ఇంకా ఇప్పుడైతే అమ్మ మా అమ్మ తరపున బట్టలు కాబట్టి ఇంకా నాన్నగారు లేరు కదా అని అన్నయ్య అయితే బట్టలు అయితే పెడుతున్నారు మాకు. ఇంకా అమ్మనే ఆ అన్నయ్యని పెట్టమన్నారు. ఇంకా అన్నయ్య కూడా మాకు దగ్గర బంధువే కాబట్టి ఇంకా ఇట్లా కూడా మా అమ్మకు కూడా అట్లా అని పెట్టిపించింది అమ్మ. తర్వాతనైతే ఆడపడుచు నాకైతే బట్టలు పెట్టింది. ఇంకా మా అందరికి కూడా తను కూడా బట్టలు అయితే తీసుకొచ్చిందండి. ఇదైతే సాంప్రదాయం బాగుందండి. ఒకరికొకరం మళ్ళీ మార్చుకొని మార్చుకొని అయితే బట్టలు అయితే పెట్టుకున్నాం. నేను మా ఆడపడుచుకు బట్టలు తీసుకొస్తే తను కూడా మళ్ళీ మాకైతే పెట్టేసింది. ఇంకా వాళ్ళ అమ్మకి అందరికి కూడా బట్టలు అయితే తీసుకొచ్చిర్రు. అమ్మ కూడా అత్తమ్మకు మాకు అందరికి కూడా బట్టలు అయితే తీసుకొచ్చింది. అంతే కదండి, ఏదన్నా సంప్రదాయం ఉంటే మనం దాన్ని ఫాలో అయితేనే కదా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మనకు పుట్టింటికి మెట్టినింటికి కూడా గౌరవంగా అనిపిస్తుంది ఇట్లాంటి సాంప్రదాయాలు ఉంటా ఉంటేనే. ఇంకా తర్వాత అయితే ఇద్దరు వియ్యపురాళ్ళను కూర్చోబెట్టి మేమిద్దరం అయితే బట్టలు పెట్టి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాం. తర్వాత మా ఆడపడుచు అన్నయ్య గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని చిన్నగానైతే ఇట్లా వీడియో తీసినామండి మా కుటుంబం అంతా కలిసి. తర్వాతనైతే ఇంకా బొడ్రాయి దగ్గరికి వెళ్ళడానికి ఇట్లా ఒక గుమ్మడికాయ కావాలన్నారండి. ఇంకా మా వారైతే గుమ్మడికాయనైతే వెరైటీగానైతే రెడీ చేసిండండి. మీరు ఏం భయపడకండి చూసి. దిష్టి గుమ్మడికాయ అంటే దిష్టి పోయేలాగా ఉండాలి అని మొత్తానికైతే ఒక బొమ్మ వేసిర్రు. ఏదో ఒక రకంగానైతే రెడీ చేసిరండి. మంగళహారతి అయితే ఇలా రెడీ పెట్టుకున్నా నేను. ఇంటి దగ్గర నుండే కావాల్సిన పూజ వస్తువులు అన్నీ తీసుకొని వెళ్ళిన కదా. ఇంక ఈ రాగి చెంబులో నీళ్ళు అయితే మనం బొడ్రాయి ప్రతిష్టాపన అయిపోయినాక అని నీళ్ళు అయితే రాగి చెంబుతోటి పోయాలన్నారు. కానీ అక్కడ అంత పోసే అంత ఉండదండి. ఎందుకంటే అప్పుడే తీసి పెట్టేసింది కాబట్టి మనకు పోయడానికి టైం ఇవ్వరు. ఇప్పుడైతే మేము ఇక్కడ బొ బొడ్రాయి దగ్గరికి అయితే గుమ్మడికాయ ఇంకా కలశంతో నీళ్లు మంగళహారతి ఆడపడుచు అయితే తీసుకొని అయితే వస్తున్నది. ప్రతి ఇంటి నుండి అయితే ఆడపడుచు అయితే ఇట్లా మంగళహారతి ఇంకా తీసుకొని రావాలని అయితే అందరు చెప్పిరండి. కానీ మా ఆడపడుచు వాళ్ళ ఊరు కూడా అదే కాబట్టి తనైతే ఫస్ట్ మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంటి నుండి అయితే మంగళహారతి తీసుకొచ్చి గుడి దగ్గర పెట్టిన తర్వాతనే మళ్ళీ ఇంటికైతే వెళ్ళి వాళ్ళ ఆడపడుచుతోటి అయితే మళ్ళీ మంగళహారతితోటి అయితే వచ్చింది. అంతే కదా అండి, ఇంకా ఇద్దరు ఊర్లు ఒకటే అయినప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. మేమైతే ఈ గుమ్మడికాయ తీసుకొచ్చిన ఈ మంగళహారతి అన్నీ అయితే అక్కడ పెట్టేసినామండి. తర్వాతనైతే ఇంకా పంతులు గారు వచ్చి ఇవన్నిటికి పూజ చేసిన తర్వాతనే మనకైతే ఇస్తారట. తర్వాత మనం తీసుకొని వెళ్ళి బొడ్రాయి దగ్గరనైతే ఇంకా అభిషేకం అయితే చేయాలండి. ప్రతిష్టాపన అయిపోయినాక అభిషేకం అండి ఇది. తర్వాతనైతే మేము ఇక్కడ ప్రతిష్టాపన జరిగే ప్లేస్ ఇదేనండి. ఇక్కడనే బొడ్రాయి విగ్రహాలను అయితే నిలబెడతారు. ప్రతి ఊరిలో ఊరి మధ్యలో అయితే ఇవి ఉంటాయండి ఎక్కడనైనా సరే. కానీ కొన్ని ఊర్లలో మాత్రం ఊరి ముందు పొలిమేరలనే ఉంటాయట అండి. కానీ మేము చూసిన చాలా ఊర్ల వరకు అయితే ఊరి మధ్యలోనే ఉంటాయి. ఇదైతే పాత విగ్రహాలు ఉన్న ప్లేస్ అండి. అక్కడ కూడా మనం మర్చిపోకుండా పూజ అనేది అయితే చేసుకోవాలి కదా. ఇప్పుడైతే ఇక్కడ అయ్యగారు అయితే పూజ చేసి అయితే వెళ్ళిరండి. లోపల అవన్నీ ఏమో పెడతారు కదా, రాగి, ఇత్తడి, బంగారం అవన్నీ అవన్నీ పెట్టి అయితే పూజ అయితే కంప్లీట్ చేసిర్రు. ఇంకా గంగ మట్టి, గంగ ఇసుక అవన్నీ తీసుకొచ్చి ఇంకా లోపల వే వేసేవన్నీ వేసి అయితే ఇప్పుడు ఇంకా విగ్రహాలు అయితే తీసుకురావడానికి అయితే టైం పడుతుందండి. ఆ లోపు అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళం అందరం పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ అయితే వేస్తున్నాం. ముందైతే ఊరి పొలిమేరలో అయితే పోచమ్మ గుడి అయితే ఏర్పాటు చేసిరండి, కొత్తగా కట్టిరు. అయితే ఆ విగ్రహాలను అయితే ముందు అక్కడ ప్రతిష్టాపన చేయాలి పోచమ్మ విగ్రహాన్ని అని. ఇంకా ఊరి మొత్తం ఇంకా డీజే సౌండ్లతోటి మరి పోచమ్మ, పోతరాజు విగ్రహాలను అయితే తీసుకెళ్తున్నారండి. ఇక మేమైతే వెనుకకే వెళ్ళినామండి. అది తీసుకెళ్ళినాక ఇంకా అంత దూరం నుండి ఎండలో, ఇప్పుడు వచ్చేసే టైం నైన్ అవుతుంది, అయినా ఫుల్ ఎండ ఉంది కదా అని మేము ఇక్కడ కొంచెం షార్ట్ కట్లో అయితే గుడి దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి ఊరంతా జనం అంతా ఇక్కడే ఉన్నారు. కానీ లోపలికి వెళ్ళి వీడియో తీసే అంత అక్కడ జనం అంత మధ్యలో వీడియో తీయడానికి రాలే. అందుకే విగ్రహాన్ని కూడా చూపెట్టలేకపోయినా అండి, పోచమ్మ విగ్రహం. ఇక్కడ కూడా పాత విగ్రహాన్ని తీసేసి అప్పుడైతే కట్టేవి ఉండేయట అండి. అవన్నీ తీసేసి ఇప్పుడు మొత్తం ఇట్లా విగ్రహాల్లాగా చేపించి పెట్టిరు. ఇదైతే ఊరి పొలాల మధ్యలో ఉంటదండి, మదన పోచమ్మ అంటారు. ఇంకా చాలా సార్లు అయితే వచ్చినాం మేము. అప్పుడు వచ్చి బోనం పోసి ఇంకా చీర, బోనం, కోడితోటి అయితే పో పోచమ్మని అయితే చేసేదండి. ఇప్పుడైతే ఇంకా మా మామూలుగా వచ్చి ఇక్కడ పాత విగ్రహాలకు కూడా కొంచెం పూజ అనేది అయితే చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మనకు వీలు ఉండదు కదా పాత వాటి చేయడం. ఇవన్నీ కూడా మళ్ళీ లోపల కూడా ఏర్పాటు చేస్తారట అండి. పాతవని మర్చిపోం కదా మనం.
తర్వాతనైతే గుడి దగ్గరికి అయితే వచ్చినామండి. ఇప్పుడైతే ఇంకా విగ్రహ ప్రతిష్టాపన అయితే జరుగుతుందండి. అందుకే వచ్చిన వాళ్ళందరూ చాలా మంది అయితే వచ్చిర్రు. మొత్తం ఊర్లో ఉన్న జనం అంతా గుడి దగ్గరనే ఉన్నారు. చాలా మంది వచ్చిర్రండి నిన్నటి కంటే ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఆడపడుచుల వాళ్ళకి బట్టలు పెట్టడం, ఇంకా వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అత్తగారు అందరూ వచ్చిర్రు కాబట్టి ఈరోజు ఇంకా చాలా జనం అనిపించింది. ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ అవుతుంది. అయినా సరే కానీ ఇప్పటికి ఫుల్ ఎండ అవుతుందండి. కానీ నేను అక్కడికి ఇక్కడ నడిచి వచ్చేసరికి నాకైతే అయిపోయిందండి ఇంకెండలో. ఇప్పుడైతే అయ్యగారు అయితే వెళ్తున్నారండి. విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది ఇప్పుడు. ఇంకా విగ్రహాలను అయితే ఇట్లా తీసుకొస్తున్నారండి. ముందైతే బొడ్రాయి విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు. ఇవి మొత్తం ఒక తాడుతోటి ఇట్లా కట్టి ఇంకా బాగా ఇట్లా రావి రాయి కాబట్టి మొత్తం అవి చాలా వెయిట్గా ఉన్నాయి కదా, అందుకే అందరూ పట్టుకొని అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా తర్వాత భూలక్ష్మి, మహాలక్ష్మి విగ్రహాలను కూడా తీసుకెళ్ళిరండి. అన్ని విగ్రహాలు ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత ఇంకా అయ్యగారు చెప్పినప్పుడు మాత్రమే మనం అక్కడికి వెళ్ళి అభిషేకం, పువ్వులు, పండ్లు అవన్నీ చేయాలి. కొబ్బరికాయ కొట్టడం చేయాలి. లేదంటే ముందు ఎవ్వరు ఏం చేయొద్దు అని చెప్పిరండి. లేదంటే ఆ విగ్రహాలు మొత్తానికి ఇట్లా పెట్టిన తర్వాతనే మనం వెళ్ళి ఆ పూజలు అవన్నీ చేస్తే వాటి ఇంకా ప్లేసులు అవి మారిపోతూ ఉంటాయి కదా. అందుకే మొత్తానికైతే వీళ్ళు ఎవ్వరు టచ్ చేయకుండానైతే ఉంచారు.
అందరు కలిసి వెళ్ళాలి ఒకటేసారి. అక్కడ అమ్మవారి అమ్మవారి
ఇవేనండి. మధ్యలో మాత్రం బొడ్రాయి, అటు ఇటు భూలక్ష్మి, మహాలక్ష్మి.
దండం పెట్టుకొని పువ్వులు బోనం సమర్పించి అందరు వచ్చి మళ్ళీ ఇక్కడ అన్నప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళాలి.
ఇవైతే ఊరి నడిబొడ్డులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా వచ్చినా ఇంకా ఇదే ఇంకా ఈ విగ్రహాలను దర్శనం చేసుకొని వెళ్ళడం అయితే ఆనవాయితీ ఉంటుంది.
ఉచితమైన అందరికి మనం దండం పెట్టుకుంటే సరిపోతుంది.
పెళ్ళి అయింటే వాళ్ళు కూడా పెళ్ళిని ఇంటి నుండి ఇంకా అమ్మాయి పెళ్ళైనా అబ్బాయి పెళ్ళైనా ఇట్లా కొత్త బట్టలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పూజలు చేసి ఇంకా అమ్మాయికి ఇట్లా ఇస్తారని కూడా చెప్తా ఉన్నారండి చాలా వాళ్ళు.
నమస్తే.
ఇంకా పెద్దవాళ్ళు చెప్తా ఉంటే మాకు తెలిసిందండి. ఇవన్నీ కూడా నాకు కూడా తెలియదు. అంతకుముందు అయితే ఇక్కడ కట్టె విగ్రహాలు ఉండేదట. అవన్నీ ఇంకా పాడైపోతున్నాయి. చాలా రోజులు అయినాక ఇట్లా విగ్రహాలు అయితేనే బాగుంటది అనిపించి ఇప్పుడైతే విగ్రహాలు చేపించిండ్రట అండి. చాలా మంది అయితే కలుస్తా ఉన్నారండి. ఇక్కడ వచ్చినాం కానీ టూ డేస్ నుండి అయితే మేమైతే గుడి దగ్గరనే ఎక్కువ టైం అయితే ఉంటున్నాం. నైట్ అయితే నిన్న నైన్ టెన్ వరకు ఇక్కడే ఉన్నాం. మళ్ళీ మార్నింగే వచ్చినామండి సెవెన్ థర్టీ ఎయిట్ వరకే. ఎందుకంటే మార్నింగే అన్నారు కదా, కానీ అనుకున్నంత టైం అయితే అవ్వదండి ఎప్పుడైనా.
ఇంకా ఒక ఇంట్లో ఏదన్నా పూజ అంటేనే లేట్ అవుతుంది, అది ఊరందరి పూజ అంటే ఇంకా లేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే మహంకాళి విగ్రహాన్ని అయితే తీసుకెళ్తున్నారండి. ఊరి పొలిమేరలో ఉంటది ఇది మహంకాళి విగ్రహం. ఇది కూడా కొత్తగానే చేపించిరండి. ఇది కూడా తీసుకొని అయితే వెళ్తున్నారు. మా వారు కూడా ప్రతి దాంట్లో అయితే పాల్గొంటున్నారండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవార్లది ఇంకా మనకు హోమం అయితే అయిపోయింది కదా. హోమం బొట్టు, ఇంకా కుంకుమ పూజది, ఇంకా మా అయ్యగారు మనకు ఆశీర్వాదం అవన్నీ ఇచ్చిరండి. తర్వాతనే ఇక్కడ విగ్రహాలకైతే కలశంతో అయితే వెళ్తున్నాం. కలశం, మంగళహారతి, ఇంకా పువ్వులు, పండ్లు అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాం. నేను మా వారు అందరైతే ఇంకా ఇట్లా దంపతులుగా వెళ్ళి వాళ్ళ పూజలు అయితే చేసుకుంటా ఉన్నారు. నాకైతే కొంచెం తెలిసిన వరకు చెప్పిండండి, ఎందుకంటే వీటి గురించి నాకు కూడా ఎక్కువ ఐడియా లేదు కాబట్టి కొంచెం చూసినవి అక్కడ తెలుసుకున్న వాటి గురించి మాత్రమే చెప్పిన. ఈ బొడ్రాయి విగ్రహాలు అనేటివి కూడా నేనైతే ఇంకా ఈ మధ్య కాలంలోనే వింటున్నా. ప్రతి ఊర్లో బొడ్రాయి అనేది కంపల్సరిగా ఉండాలని, ఇంకా ఊర్లో లేని వాళ్ళు కూడా ఇప్పుడైతే ప్రతిష్టాపన అయితే చేసుకుంటున్నారు. కానీ ఇట్లా విగ్రహాలలాగా చేపియడం అయితే బాగా అనిపించింది చూస్తే కూడా. ఇక్కడ చెంబుతోటి వాటర్ ఇట్లా అభిషేకం అన్నారు కానీ అప్పుడే పెట్టిన విగ్రహాలు కదా అండి. ఇంకా కింద కూడా అంత సిమెంట్ తోటి వేసి టైల్స్ వేసిరు కాబట్టి మళ్ళీ ఏమన్నా పాడైపోతాయని మామూలుగా ఇట్లా మామిడి ఆకుతోటే చల్లమని చెప్పిండు అయ్యగారు. ఇంకా పసుపు కుంకుమలు మీరు తీసుకొచ్చిన పండ్లు అవన్నీ ఏమన్నా ఉంటే అక్కడ పెట్టేయండి, ఇంకా మామూలుగా ఇట్లనైతే చేయండి అన్నారు. ఇంకా అయ్యగారు చెప్పినట్టే అందరైతే ఫాలో అయ్యారండి. ఎక్కడనైనా అంతే కదండి, ఏదన్నా చెప్పింది ఫాలో అయితేనే బాగా అనిపిస్తుంది, అవి కూడా బాగుంటాయి కదా. ఇంకా నాకైతే బాగానే అనిపించింది అండి ఇక్కడ పూజ అయితే. కానీ ఇక్కడికి వచ్చి ఇదంతా జరగడానికైతే టైం అయితే ఎక్కువనే పట్టిందండి. ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ వన్ కావలుస్తుందండి. మనకు అంత చూసినంత టైం అయితే కాదు. ఎన్ని అసలు మార్నింగ్ అయితే మేము ఎయిట్ అట్లా వచ్చినాం కదా, ఇప్పటికి ఇంత టైం పట్టిందండి. ఇక్కడనే ఇంకా టిఫిన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసిర్రు. ఈరోజు కూడా మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడనే ఏర్పాటు చేసిర్రు. కానీ ఇంకా ఇంత జనంలో మేము ఇక్కడ అంత భోజనం చేసే అంత అనిపించలేదండి, ఎందుకంటే చాలా ఎండగా ఉంది ఈరోజు. నిన్నటికంటే పబ్లిక్ కూడా ఎక్కువ ఉన్నారు కదా అని ఇంకా ఇంటి దగ్గరనే అయితే వంట చేసుకొని అయితే తిన్నాం. ఇంకా ఫస్ట్ డే అయితే తిన్నాం కదా, దేవుని ప్రసాదం లాగానే అయితే అనుకున్నామండి. ఇంకా సెకండ్ డే అయితే ఇంటి దగ్గరనే తిన్నాం. ఇవైతే ఈవినింగ్ అండి, పోచమ్మకైతే బోనాలు తీస్తున్నాం.
ఇంకా మార్నింగే అన్నారు కానీ అక్కడ పూజ అయిపోయేసరికి లేట్ అయింది కదా. ఇంకా అంత ఎండలో చెప్పులు లేకుండా బోనం తీసుకొని వెళ్ళడానికి ఇబ్బంది అనిపిస్తుందని మళ్ళీ ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇంక ఇప్పుడైతే బయలుదేరినామండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇట్లా బోనం వెత్తుకొని ఇట్లా నడుచుకుంటూ వెళ్ళడం చెప్పులు లేకుండా. ఎందుకంటే మనకు ఊర్లో ఉంటే ఇక్కడ ఇక్కడ ఉంటే మేము బైక్ మీద కానీ కార్లో కానీ వెళ్ళి ఇంకా అంత ఎత్తుకునే అంత ఉండదు కదా. ఇక్కడ మామూలుగా ఏదన్నా ప్లేట్లో కానీ అట్లా తీసుకొని వెళ్ళేది. కానీ ఊర్లో మాత్రం పోచమ్మ బోనం ఎత్తుకొని వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అండి. ఇక డప్పు చప్పుళ్ళతోటి పోచమ్మ దగ్గరికి బోనాలు తీసుకెళ్ళడం అయితే బాగా సరదాగా అనిపించింది. ఇంకా మామూలుగా ఇప్పుడు డీజే కాకుండా డప్పు చప్పుళ్ళే కదా అమ్మవారికి ఇష్టం, పోచమ్మ తల్లికి. ఇంకా ఊరందరూ బయలుదేరారు కాబట్టి పోచమ్మకు బోనం తీయడానికి ఇంకా ఊరు మొత్తం ఇక్కడే ఉన్నట్టయితే అనిపించిందండి. మేమైతే చివరికే ఉన్నామండి. ఎందుకంటే ఇంత జనంలో ఆ బోనం పట్టుకొని మధ్యలో నిల్చుంటే ఇంకెవరు తగులుతారో కూడా మనకు తెలియదు కదా. నాకు అస్సలకే భయం, అందుకే నేనైతే వెనుకకే నిలబడి ఉన్నా. వచ్చేది ఆషాఢ మాసం కాబట్టి మొత్తం గ్రామ దేవతలకు బోనాలు ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా అందుకే ఆషాఢంకు ముందే ఈ కార్యక్రమం అయితే ఊర్లో కంప్లీట్ చేసిరండి. ఇప్పటి నుండి అయితే ఇంకా పోచమ్మకు బోనాలు ఇవన్నీ ఉంటాయి కదా, పొలిమేర ఇంకా గ్రామ దేవతలకు అవన్నీ పూజలు అయితే చేస్తూ ఉంటారు కదా. ఇంకా వెళ్ళే దారిలో వచ్చే ఇంకా వేరే ఉంటాయి కదా మహంకాళమ్మ, అవన్నిటిని కూడా దర్శనం చేసుకుంటూ పోచమ్మ దగ్గరికి అయితే బోనం తీసుకొని అయితే వెళ్ళినామండి. ఇంకా వెళ్ళే దారిలో ఈ డప్పుల చప్పుళ్ళతోటి డాన్సులతోటి ఇంకా చాలా మంది అయితే వచ్చిర్రండి. చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా బోనం తీసుకున్న తీసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఈవినింగ్ టైంలో కాబట్టి బాగా అనిపించిందండి. కొంచెం వాతావరణం కూడా చల్లగా అయింది. మళ్ళీ ఈవినింగే కాబట్టి మేము ఇంకా ఇట్లా చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఏమంత అనిపించలేదండి. ఇంకా మధ్యాహ్నం టైంలో వెళ్తే బాగా ఇబ్బంది అవుతుందని ఈవినింగ్ పెట్టిరండి. పోచమ్మ విగ్రహం పెట్టిన రోజు ఇట్లా బోనాలు తీయాలని అయ్యగారు అయితే చెప్పారు. అందుకే బోనాలు అయితే తీసిర్రు. ఇంకా ఊర్లో అంతే కదా అండి, ఊరు బాగుండాలి అని ప్రతి పూజలు అయితే బాగా చేసిర్రు ఇక్కడనైతే.
పోచమ్మ దగ్గరికి వెళ్ళే దారిలో ఇక్కడ మహంకాళమ్మను పెట్టిర్రు కదా, అయితే అక్కడ కూడా విగ్రహం దగ్గర ఇక్కడనైతే మనం వచ్చిన పసుపు కుంకుమ తీసుకొస్తాం కదా, అవన్నీ అయితే అమ్మవారికి సమర్పించి అక్కడికైతే పోచమ్మ దగ్గరికి అయితే బయలుదేరినండి. అంతే కదండి, వెళ్ళే దారిలో ఉన్న దేవతలను కూడా మనం మర్చిపోకుండా పూజలు చేసుకుంటూనే వెళ్ళాలి. లేకుంటే ఎలాంటి అడ్డంకులు ఉండకుండా మనం వెళ్ళాలంటే అందరినీ మర్చిపోకుండానైతే మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవతలకైతే పూజలు చేయాలి. ఇవన్నీ ఉన్నాయని అయితే మాకైతే తెలియనే తెలియదండి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వచ్చే వాళ్ళకి ఇవన్నీ తెలియవు కదా. ఇంకా పోచమ్మ గుడి దగ్గరికంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళినాం. ఇంకా బోనం కూడా తీసేదండి. కానీ ఇంకా ఇప్పుడైతే ఈ మహంకాళి అమ్మదైతే ఈరోజే చూసినాం మేము. మేము ఇంటి దగ్గర నుండి ఫైవ్ థర్టీకి బయలుదేరినామండి. ఇప్పటి ఇక్కడికి వచ్చే వరకు అయితే సిక్స్ థర్టీ అయిందండి. వన్ అవర్ టైం అయితే పట్టింది. ఇంకా వన్ అవర్ ఇట్లా బోనం ఎత్తుకొని నడవడం అయితే ఇంకా అట్లా ఏం అనిపించలే, కానీ చాలా టైం అనిపించిందండి. ఎందుకంటే ఇంత చిన్నదైనా కూడా మనం తలలో పెట్టుకొని నడవడం కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. మొత్తానికైతే పోచమ్మ తల్లి దగ్గరికి అయితే చేరుకున్నాం. అంత జనంతోటి అమ్మవారి దగ్గరకు వస్తుంటేనైతే చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఈ గుడి కూడా కొత్తగానే కట్టిరండి. అంతకుముందు చిన్నగా ఉండేది, దాన్ని తీసేసి ఇంకా పెద్దగానైతే కట్టిరు. బాగుంది ఇప్పుడైతే.
వచ్చిన వాళ్ళందరూ ఇంకా ఒక ఒక ప్రదక్షిణ అయితే చేసి అమ్మవారి లోప దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా బోనం అయితే సమర్పించిరండి. బోనం అంటే భోజనం అని అందరికీ తెలుసు కదా. ఇంకా ఇప్పుడు వచ్చే ఆషాఢ మాసంలో ప్రతి గ్రామ దేవతలకైతే బోనాలు అయితే సమర్పిస్తూ ఉంటారు. ఇంకా బోనాలు, ఒడి బియ్యం, గాజులు అవన్నీ తీసుకొచ్చి అయితే అమ్మవారికి చీర, నైవేద్యం ఇంకా తీసుకొచ్చే వాళ్ళైతే అన్నీ తీసుకొచ్చిరండి. ఇంకా ఒక్కొక్కరైతే ఆషాఢంలో సమర్పిస్తామని కొంతమంది అయితే బోనాలు కూడా చేయలేదు. కానీ పోచమ్మ తల్లిని పెట్టిన తర్వాత బోనాలు చేయాలని అయితే ఇంకా చాలామంది అయితే తీసుకొచ్చిర్రు. పోచమ్మ తల్లిది పోతరాజు విగ్రహాలను అయితే ఈరోజు అయితే ఇక్కడ ప్రతిష్ఠించిరండి. పోతరాజు విగ్రహం అయితే బయటనే పెట్టిరు. ఇంకా పోచమ్మ తల్లిది అయితే రోపటి ఉంది విగ్రహం. కానీ అది మనకు వీడియో తీయడానికి అయితే వీలు కాలేదండి. ఎందుకంటే ఇంత జనంలో వచ్చి సెల్ తీసుకురావడానికి కూడా వీలు లేదు కాబట్టి ఇంకా వీడియో అయితే తీయలేదు. ఇంకా నేనైతే చాలా వరకు అయితే ఈరోజు అయితే ఇంకా మ్యూజికే ఇచ్చిందండి, మామూలుగానైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు తెలిసినవి అయితే కొంచెం వరకు అయితే మీకైతే చెప్పి నేనైతే ఇంకా మీకు అన్నీ చెప్తా ఉన్నా. నాకు తెలిసిన వాటి గురించి అయితే ఈ దేవతల గురించి తెలిసినంత వరకు అయితే కొంచెంగానైతే షేర్ చేసుకున్నా మీతోటి. ఇంకా ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పటికైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా నేను మా ఆడపడుచు మా వారైతే బయటకు వచ్చినామండి. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. అంతేనండి, బాయ్.